Welcome to Uma's Kitchen. Fish fry చేస్తున్నా, నచ్చితే మీరు ట్రై చేయండి. మూకుడు పెట్టి నూనె వేసుకొని, నూనె వేడైన తర్వాత ఇలా ముక్కలు వేసుకోవాలి.
నువ్వు చూసినా పోతాంది.
ఈడున్న ఇలా మెల్లగా తిప్పుకోవాలి అన్నీ. స్టవ్ని మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం కొంచెం అట్లనే పెట్టుకోవాలి. ఇలా మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేగుతున్నాయి. కొంచెం అయినాక మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందాం. ఒకే రోజు పులుసు తినబుద్ధి కానప్పుడు ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే అప్పుడొక ముక్క అప్పుడొక ముక్క తినొచ్చు. ఇలా తిప్పేసుకుంటూ అన్నీ కాలనివ్వాలి. ఇప్పుడు సిమ్ములో పెట్టి మంచిగా కాల్చుకోవాలి. అట్లయితేనే లోపల కాలుతుంది, పచ్చి పచ్చిగా ఉండకుండా ఉంటుంది లోపల. ఇప్పుడు సిమ్ములో పెట్టాలి కొంచెం కాలిన తర్వాత.
అప్పటి నుంచి.
ఇప్పుడు అన్నీ తీసుకుందాం, మంచిగా వేగినాయి. కొన్ని ఇప్పుడు మిగతాయి కూడా వేసుకుందాం.
ఏ ఆగురా ఆగురా.
మళ్ళీ తిప్పుకుందాం ఇట్లా. కొద్దిసేపు అయిన తర్వాత అన్నీ వేంపుడు అయిపోయింది. అన్నీ ఇలా తీసుకున్న తర్వాత ఈ నూనెని వడబోసుకోవాలి. ఆయిల్ వడబోసుకున్న తర్వాత ఇందులో పోసుకోవాలి. ఇందులో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కొంచెం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు చల్లారిన తర్వాత ఇందులో ఉప్పు, కారం, కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. మసాలా వేసుకొని నిమ్మకాయ పిండి అందులో ఈ ముక్కలు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అయిపోతుంది అప్పుడు చట్నీ. ఈ పోపు చల్లారనిస్తా. ఈ పోపు చల్లారింది. చల్లారిన తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూను అండ్ హాఫ్, మాకు చాలా ఇంత, ఎక్కువ తినేవారు ఎక్కువ వేసుకోవచ్చు.
1.5 స్పూన్ ఉప్పు, మసాలా, కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్, కొంచెం ఆవాల పౌడరు. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను ఏ చట్నీలో అయినా వేస్తా, బాగుంటుందని. అల్లం మనం పోపులో వేసుకొని వేయించుకున్నాం కదా. ఇప్పుడు హాఫ్ చెక్క నిమ్మకాయ, నేను 200 గ్రాములు ఆయిల్ పోసుకొని అందులోనే ఈ చేప ముక్కలు వేయించుకొని, వేయించుకున్న నూనె వడబోసుకొని ఇందులోనే చల్లార్చుకొని అన్నీ కలిపి వేసుకుంటున్నా. ఇప్పుడు చేప ముక్కలు టోటల్గా 200 గ్రాముల నూనె పట్టింది ఈ ముక్కలకి. ఇవి హాఫ్ కేజీ ఉంటవి. ఇది బాగా కలుపుకోవాలి. కలుపుకొని అలా ఉంచుకోవాలి. ఎంత కలిపితే అంత మంచిది. మంచిగా అంత ముక్కలకు పట్టాలి, లేకపోతే ముక్క ఖరాబ్ అవుతుంది. ఒక్క ముక్క వేసుకుంటే మంచిగా అన్నం మొత్తం కలుస్తుంది. ఇలా పావు గంట సేపు మంచిగా కలుపుకోవాలి. అయిపోయింది. ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఎక్కువ రోజులు ఉండాలంటే కొంచెం నూనె ఎక్కువ, కారం ఉప్పు అన్నీ ఎక్కువ వేసుకొని ఉంచుకోవాలి ఎక్కువ రోజులు ఉండాలంటే. ఎందుకంటే నూనె ఉంటే మంచిగా ఉంటుంది కదా, గ్రేవీ గ్రేవీ అయిపోయింది. చికెన్ ఫ్రై చట్నీ అనుకోవచ్చు, ఫ్రై అనుకోవచ్చు, ఏదైనా పర్లే. ఇలా ఉప్పు కారం కలపకుండా ఉత్తగానైనా తినొచ్చు, స్నాక్స్ టైప్. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.